అప్పుడు అడుగుతున్నాడు, నా నుంచి నీకు ఏం కావాలి, నువ్వేం ఆశిస్తున్నావు? అప్పుడు నీకు కలిగిన దాంట్లో రెండు పళ్ళు నాకు ఇవ్వండి. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించాలి. ఒకటి కాదు, ఒకటి కాదు. దేవునితో విశ్వాసంతో ఉంటే, నమ్మకంగా ఉంటే, పరిశుద్ధతతో ఉంటే, ఒక క్లారిటీ కలిగి ఉంటే మనం అడగొచ్చు దేవుని నుంచి రెండంతల దీవెన, రెండంతల అభిషేకం, రెండంతల ఆశీర్వాదం, రెండంతల మేలులు మనం అడగవచ్చు. ఈ ఉదయకాలం వాక్య ధ్యానము నిమిత్తమై రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం చూడండి.
వారు దాటిపోయిన
వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూసి,
ఏలీయా ఎలీషాను చూసి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయగోరుదునో
నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చెయ్యగోరుదునో దానిని అడుగమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకి వచ్చినట్లు దయచేయమనెను.
దానిని అడుగుమని చెప్పగా, ఎలీషా నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నా మీదకి వచ్చినట్లు దయచేయమనెను.
ఈ మొదటి రాజులు, రెండో రాజుల గ్రంథ చరిత్రలో ప్రవక్తల యొక్క పరిచర్య కూడా మనకు కనబడుతూ ఉన్నది. ప్రవక్తల పరిచర్య సంఘానికి, మనుషులకు కూడా చాలా ఉపయోగం. బైబిల్లో చాలా మంది ప్రవక్తలు ఉన్నారు. మోషే దగ్గర నుంచి మలాకి వరకు అనేకమైన ప్రవక్తలు ఉన్నారు. వారు దేవుని బిడ్డలారా ఏం మాట్లాడారో బైబిల్లో రాయబడి ఉంది. కానీ ఏలియా, ఎలీషా ఏం చేశారో రాయబడి ఉంది. ఏలియా, ఎలీషా మాటల వాడు కాదు, పనిచేసేవాడు. ఏలియా ఎలాంటి వాడంటే దేవుని బిడ్డలారా, ఆయన వర్షం పడమంటే పడింది, వర్షం రమ్మంటే వచ్చింది, అగ్ని కురవమంటే కురివింది. దేవుని బిడ్డలారా, ఏలియా ఎలాంటి వాడంటే యాకోబు పత్రికలో ఉంటుంది కదా, ఏలియా మనలాంటి వాడే అని ఉంటుంది బైబిల్. వర్షము పడంటే పడింది,
వర్షించకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు 3.5.
చేయగా నేను అంటాను అసలు 3.5 సంవత్సరాలు కాదు, 3.5 సంవత్సరాలు కాదు. ఆయన అన్నాడు 3.5 సంవత్సరాలు అని, కానీ నేను అన్నాను వర్షం ఆగిపోని. ఆయన నోటితో ఎన్నాళ్ళు ఆగమంటారు అన్నాళ్ళు ఆగింది. ప్రకృతి ఈ రోజు వరకు దేవుని చిత్తాన్ని మీరు వెళ్ళలేదు. సూర్య చంద్రులారా ఆగిపోండి అన్నాడు యెహోషువ. ఆగిపోయినా లేదా? ఆగిపోయింది. పేతురు అంటాడు, ప్రభువా నీవు నీవే అయితే నేను నీళ్ల మీద నడుస్తాను అని.
ఆమేన్. అంతకు ముందు వరకు వాళ్ళ ఆలోచన ఏంటంటే, నేను చనిపోతా, నేను చనిపోతా. భయంకరమైన తుఫాను మధ్యలో వాళ్ళకి ఆధారం ధోని ఉంది. ధోనిలో ఉండి కూడా మరణ భయముతో వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. యేసయ్య ఎప్పుడైతే వారి మధ్యలోనికి వచ్చారో అన్నీ చక్కబడ్డాయి. ఇప్పుడు పేతురు మాట్లాడుతున్నాడు. ధోనిలో ఉన్నప్పుడు మరణిస్తానని భయపడిన పేతురు యేసయ్యతో పాటు నీళ్ల మీద నడుస్తానంటున్నాడు. యేసయ్యతో ఉంటే నీళ్లలో నడిచినా నిన్ను కాపాడగలడు. యేసయ్యతో ఉంటే, యేసయ్యతో ఉంటే నీ ప్రాబ్లం ఏదైనా దానికి పరిష్కారం ఇవ్వగలిగిన వాడు యేసయ్య. యేసయ్యతో ఉంటే అద్భుతం చేయగలిగిన వాడు. అదే అంటాడు, నేను చెప్పు వరకు, నేను చెప్పు వరకు. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడు, కానీ నేను చెప్పు వరకు పడదు అంటాడు. పడమంటే పడింది, ఆగమంటే ఆగింది, రమ్మంటే వస్తుంది, వద్దంటే ఆగింది. అంటే ఇప్పుడు దేవుడు బిడ్డారా, మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, నువ్వు ఆయన బిడ్డవు కనుక ఆయన కన్నా గొప్ప కార్యాలు నీ ద్వారా దేవుడు చేస్తాడు. ఏలియా చేసినప్పుడు నువ్వెందుకు చేయలేవు? ప్రవక్తల పరిచర్య అంత గొప్పది. అలాంటి పరిచర్యను చేసి ముగింపు కాలంలోనికి వచ్చేపాటికి ఏలియాకు ఆలోచన వస్తుంది. నా అంత రోషం కలిగి, నా అంత బాధ్యత కలిగి, నా అంత సమర్పణ కలిగి, నా అంత నీతి కలిగి నాకులాగా పరిచర్య చేయగలిగిన వాళ్ళు ఎవరు అని చెప్పి ఏలియా ఎతుకుతూ ఉన్నాడు. కాలగమనంలో ఏలియాకు అర్థమైంది, దేవుడు ఆయన పిలుస్తున్నాడు, ఆయన వెళ్ళిపోయే సమయం ఆసన్నమైంది. కానీ ఆ ముందే ఆయన తనతో పాటు లేక తన పరిచర్యను కొనసాగించుటకు ఒక వ్యక్తిని నియమించాలని వెతుకుతున్న సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఏలియా వెళుతూ వెళుతూ ఉండగా ఒక యవనస్తుడు వ్యవసాయం చేస్తూ పొలంలో కనబడ్డాడు. అతడు 12 అరకలు దున్నుతూ ఉండగా 12వ అరకను అతను దున్నుతూ ఉన్నాడు. అంత నైపుణ్యం కలిగిన వాడు. 12వ అరక ఇతను దున్నుతున్నాడు అంటే వ్యవసాయంలో ప్రావీణ్యత సంపాదించుకున్నవాడు. 12 అరకలు ఎట్ ఎ టైము వ్యవసాయం చేస్తున్నాడంటే అతడు ధనవంతుడు. వందల ఎకరాలు అతనికి ఉన్నవి. అతడు బాధ్యత కలిగిన వాడు, భారము కలిగిన వాడు, నమ్మకస్తుడు. ఏదైనా చెప్పితే చేయగలుగుటకు ఆయన సరిపోయినవాడు.
ఎలీషా మీద తన దుప్పటినేసి నన్ను వెంబడించమన్నాడు. ఎలీషా వెనక ఆలస్యం చేయలేదు. అయ్యా నేను ఇంటికి వెళ్ళి వస్తాను, నా కుటుంబంతో చెప్తాను, నాకు కొంత టైం ఇమ్మన్నాడు. పర్లేదు, ఎన్నాళ్ళైనా తీసుకో, ఎన్నాళ్ళైనా తీసుకో, కానీ నువ్వు సేవ చేయాలి. దేవుని బిడ్డారా, ఇంటికి వెళ్ళాడు, తన కుటుంబ సభ్యులకి అందరితో మాట్లాడాడు. నేను వెళ్ళిపోతున్నాను సేవకు అన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన వ్యవసాయం చేసిన నాగలని మొక్కలు చేసి, ఆ ఎడ్లను వధించి విందు చేసి, ఎందుకంటే అవి ఉంటే మరలా వ్యవసాయం గుర్తొస్తుందేమోనని వాటిని ఏం చేశాడు? ముక్కలు చేసి వధించి విందు చేసి అన్నిటిని పెట్టేసి బాయ్ బాయ్ నేను వస్తాను, వెళ్ళొస్తాను అన్నాడు. దేవునికి మహిమ. దేవునితో నడవటం అంటే అంత సమర్పణ కలిగి నడవాలి. దేవుని బిడ్డారా, వచ్చేసాడు. వచ్చేసి వెంబడిస్తూ ఉన్నాడు, వెంబడిస్తూ ఉన్నాడు. ఎంత పరిచర్య, ఎంత నమ్మకంగా, ఎంత దేవుళ్ళు ఉన్నాడు, ఎంత సమర్పణ కలిగి ఉన్నాడు. ఒకరోజు ఏలియా అంటున్న మాట ఎలీషాతో, ఎలీషా నేను వెళ్ళిపోతున్నాను. 2 మొదటి నుంచి చూడండి, 2 మొదటి నుంచి. యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయబోవు కాలమున ఏలియాలు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు వెళ్ళమన్నాడు, నీవు దయచేసి ఇక్కడ ఉండమని చెప్పాడు. రమ్మని పిలిచాడు ఏలియా. ఎలీషా వెంబడిస్తున్నాడు. ఏలియాను దేవుడు పిలుచుకున్నాడు. అంటే ఎలీషా ఉన్నాడు అంటే ఏలియా పని అయిపోయిందని అర్థం. ఇప్పుడు ఏలియా పరిచర్య ఎలీషా చేయాలి. ఏలియాను సిద్ధపరచుకుని తీసుకోవటానికి ఇష్టపడ్డాడు. వెళ్తూ వెళ్తూ ఉండగా దేవుడు మాట్లాడుతున్న మాట ఏలియాకి క్లియర్గా అర్థమైంది. యేసయ్య నన్ను పిలుచుకుంటాడు. ఎలీషాతో చెప్పాడు, గిల్గాలుకి వెళ్దామన్నాడు. ముందు అక్కడ ఆపి, దేవుడు నన్ను బేతేలుకు రమ్మంటున్నాడు, నువ్వు ఇక్కడ ఆగిపో అని ఎలీషాతో ఏలియా మాట్లాడతాడు. ఎలీషా అన్నమాట, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను వెనక్కి తిరిగి వెళ్ళను, లేక ఇక్కడ ఉండను అని చెప్పగా వాళ్ళు బేతేలునకు వెళ్ళారు. ప్రవక్త ఎలీషాను నివారించ చూశాడు. ఎలీషా అన్నమాట, నీ జీవముతోడు యెహోవా జీవముతోడు నేను ఇక్కడ ఉండను, నిన్ను వెంబడిస్తాను అని అన్నాడు. సమర్పణ దేవుణ్ణి వెంబడించే విషయంలో మనం ఎలా కలిగి ఉండాలో ఈ యొక్క వృత్తాంతాలు మనకి తెలియపరుస్తూ ఉంటాయి. దేవుని బిడ్డారా, వాళ్ళిద్దరు వెళ్తూ ఉండగా 5వ వచనంలో కొంతమంది ఎలీషాను కలుస్తారు. చూడనా, యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువు గారిని పరమునకు తీసుకొని పోతున్నాడు, నీ వెరుగుదువా అని ఎలీషాను అడగగా అతడు నేను ఎరుగుదును, మీరు ఓరకే ఉండండి. అంటే వీళ్ళు ఏం చేశారంటే చాలా జాగ్రత్తగా ఇక్కడ ఒక బ్యాచ్ తయారయ్యారు, ఇక్కడ ఒక బ్యాచ్ తయారయ్యారు. వీళ్ళు ఏమంటున్నారంటే ఏలియా ఎలీషా విడిచిపెడతాడు, ఇప్పుడు ఎలీషాను మన బ్యాచ్లో కలుపుకోవచ్చు, మన బ్యాచ్లో కలుపుకోవచ్చు అని అంటే ఆయన అన్నాడు, మీ గురువు గారు వెళ్ళిపోతున్నారు, మీరు మా బ్యాచ్లో కలిసిపోండి అని మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నాడు, వెళ్ళే సంగతి నాకు తెలుసు కానీ మీతో నేను కలవను, మీతో నాకు పని లేదు. సహజంగా ఏంటంటే ఆయన వెళ్ళిపోతున్నాడు కదా, మీరన్నా తోడుగా ఉంటారని వాళ్ళలో కలిసిపోతాం, వాళ్ళలో కలిసిపోతాం. కానీ ఎలీషా అలాగల్లా, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నిన్ను నేను విడిచిపెట్టను. దేవునికి మహిమ. 4 చూడాలి.
పిమ్మట ఏలీయా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు.
యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు, కనుక నువ్వు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని అనగా.
కనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా, అతడు యెహోవా జీవముతో నీ జీవముతో నేను నిన్ను విడువనని.
5
యెరికోలో ఉన్న శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవు వెరుగుదవా అని ఎలీషా అడుగగా అతడు నేను ఎరుగు మీరు ఊరక
శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేను యెహోవా నీ యొద్ద నుండి నీవు వెరుగుదవా, మీరు ఊరకే ఉండమని అన్నాడు. బేతేల్లో అదే చెప్తాడు, యెరికోలో అదే చెప్తాడు. బేతేల్లో ఎలీషాతో నువ్వు ఉండమన్నప్పుడు కొంతమంది ఆయన అక్కడ కలుపుకోవాలని చూశారు. కానీ ఎలీషా ఒక గురి కలిగిన వాడు. మీరు ఊరకే ఉండండి, మా గురువు గారు వెళ్ళే సంగతి నాకు తెలుసు, మీరు ఊరకే ఉన్నారు. మొదటి బ్యాచ్ని దాటాడు, రెండో బ్యాచ్ని కూడా దాటాడు, ఇప్పుడు మూడోది. 6 చూన్నాను. అంతటా ఏలియా సేమ్ మాట, యెహోవా నన్ను యొర్దానుకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు. అతడు యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడవను. 7వ వచనం చూడు.
ప్రవక్తల శిష్యులలో 50 మంది దూరమున నిలిచి
ప్రవక్తల శిష్యులలో చూచుచుండగా
వారిద్దరూ యొర్దాను నది దగ్గర నిలిచిరి.
నిలిచిరి.
అంతట ఏలీయా తన దుప్పటి తీసుకొని మడతపెట్టి నీటి మీద
అంతటా ఏలియా తన దుప్పటి తీసుకొని మడత పెట్టి నీటి మీద కొట్టగా నీళ్లు రెండు పాయలయ్యి అందరికి నడిచిన. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం. యెహోవా జీవము తోడు నీ జీవము తోడు నేను నిన్ను విడవను. యేసయ్యతో ప్రయాణం మరణమే ఎడదీయాలి కానీ మధ్యలో తలకాయ నొప్పి ఎడదీయకూడదు.
యేసయ్యతో ప్రయాణం పరలోకం వెళ్ళే వరకు ఉండాలి. కానీ నీ అప్పు యేసయ్యతో గ్యాప్ తీసుకురాకూడదు. నీ అనారోగ్యము గ్యాప్ తీసుకురాకూడదు. నీ సమస్యలు గ్యాప్ తీసుకురాకూడదు. నీవు ప్రవక్తల శిష్యులు వెనక్కి లాగినట్లుగా నీ సమస్యలు నిన్ను వెనక్కి లాగుతూ ఉంటాయి. నిన్ను కలుపుకోవటానికి అపవాది రోజు ప్రయత్నం చేస్తూనే ఉంటది, ప్రయత్నం చేస్తూనే ఉంటది. ఈ గ్రూపు గలవు, ఈ గుంపులో గలవు, ఈ గుంపులో గలవు, ఈ గుంపులో గలవు అని చెప్పి ఆ గుంపులో అనేక మంది మన దగ్గరకు వచ్చి మనం ప్రేరేపణ చేస్తూ ఉంటాడు. కానీ ఒక సరైన విశ్వాసి, దేవుని బిడ్డ, దేవుని రక్తంతో కడగబడిన బిడ్డ, ఒక గురి ఉండాలి. యేసయ్యను వెంబడించడానికి నిర్ణయించుకుంటే ఆయన దగ్గర నుంచి పొందుకునే వారికి కలిసి ఆయన నమ్మిన వారిని ఆయన ఎన్నడీగా విడిచిపెట్టేవాడు కానే. ఆమేన్. గిల్గాల్లో ప్రవక్తల శిష్యులు అడ్డుపడ్డారని చూశారు, వాళ్ళు అక్కడే ఉండిపోయారు. బేతేలులో ప్రవక్తల శిష్యులు అడ్డుపడాలని చూశారు, వాళ్ళు అక్కడే ఉండిపోయారు. యోర్దాను దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అద్దరి నుండి చూస్తూనే ఉన్నారు. ఏలియా దుప్పటి కొట్టగా యోర్దాను చీలిపోయింది, అవకడికి వెళ్ళిపోయారు. చాలా జాగ్రత్తగా గమనించండి. 3 జర్నీలు తన నిర్ణయాన్ని మార్చుకోలేదు ఎలీషా. ప్రలోభాలకు గురవ్వలేదు, చెప్పుడు మాటలు వినలేదు. ఇద్దరు కలిసి యోర్దాను అద్దరికి వెళ్ళారు. మధ్యలో ఏలియా చేసిన చివరి అద్భుతం, తన దుప్పటి తీసి నీటి మీద కొట్టగా యోర్దాను చీలిపోయింది, అద్దరికి నడుచుకుంటూ వెళ్ళారు. బేతేలు దాటారు, గిల్గాలు దాటారు, యోర్దాను దాటి అద్దరికి వెళ్ళిపోయారు. గిల్గాల్లో ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు, బేతేల్లో ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు, యోర్దానులో ఉన్న వాళ్ళు అక్కడే ఉన్నారు. నిన్ను వెనక్కి లాగేవాడు జీవితాంతం అక్కడే ఉంటాడు. నువ్వు సమస్యలను శోధించుకుంటూ అందరికీ వెళ్తావు. వాళ్ళు యోర్దాను అందరికి వెళ్ళారు. ఎవరన్నా నిన్ను వెనక్కి లాగినప్పుడు నువ్వు గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే నువ్వు ఎలీషావి అని శిష్యుడు. ఒకసారి చార్లెస్ స్పర్జన్ దగ్గరికి ఒక విశ్వాసి వెళ్ళాడు. అంటే ఈ సిటీలో ఉన్న చర్చిస్ అన్ని తిరిగానండి, ఒక చర్చి మంచిది లేదు, ఒక పాస్టర్ గారు మంచిది లేడు, మంచి పాస్టర్ గారు లేడు, ఎవరన్నా మంచి పాస్టర్ గారు ఉంటే నువ్వు చెప్తావని ఆ చర్చికి వెళ్దామని నీ దగ్గరికి వచ్చాను అన్నాడు అట్లా. చార్లెస్ స్పర్జన్ గారు తిరిగలడు. అరే బాబు, నువ్వు తిరిగితే తిరిగితే తిరిగావు కానీ ఇంక నువ్వు ఎక్కడికి వెళ్ళబాక, ఏ పాస్టర్ గారు మంచోడు కాదు, ఒకవేళ నువ్వు ఇంకోసారికి వెళ్తే అది కూడా చెడిపోయింది, అది నువ్వు ఎక్కడికి వెళ్ళబాక అన్నాడు. కొంతమంది విశ్వాసం అలా ఉంటుంది, చెడగొట్టే వాళ్ళు ఉంటారు. ఎలీషాను బేతేలులో చెడగొడటానికి ట్రై చేశారు, గిల్గాలులో కొంతమంది అడ్డగిస్తానని చూశారు, యోర్దాను దగ్గర అడ్డగించారు. యెహోవా జీవముతోడు, నీ జీవముతోడు నేను నీతోనే వస్తా.
క్రైస్తవ ఆధ్యాత్మిక విశ్వాసం అంటే అలాగే ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డారా, ఏలియా అర్థమైపోయింది, వీడు అందరిలాంటి శిష్యుడు కాదు. ఆరంభం నుంచి నా దగ్గర చాలా మంది చేరారు కానీ వీడు అందరిలాంటి కాదు. అప్పుడు అడుగుతున్నాడు, అరే బాబు, నా నుంచి నీకు ఏం కావాలి, నువ్వేం ఆశిస్తున్నావు? అప్పుడు నీకు కలిగిన దాంట్లో రెండు పళ్ళు నాకు ఇవ్వండి. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించాలి. ఒకటి కాదు, ఒకటి కాదు. దేవునితో విశ్వాసంతో ఉంటే, నమ్మకంగా ఉంటే, పరిశుద్ధతతో ఉంటే, ఒక క్లారిటీ కలిగి ఉంటే మనం అడగొచ్చు దేవుడి నుంచి రెండంతల దీవెన, రెండంతల అభిషేకం, రెండంతల ఆశీర్వాదం, రెండంతల మేలులు మనం అడగొచ్చు. నీకు కలిగిన దాంట్లో రెండు పాళ్ళు నాకు. దేవుని దగ్గర నుంచి అడగటం కూడా కుదరాలండి. అడిగితే ఎలీషాలాగా అడగాలి, అడిగితే యబ్బేజులాగా అడగాలి, అడిగితే అన్నాలాగా అడగాలి, అడిగితే పట్టుదల కలిగి శాంసోను వలె అడగాలి. యబ్బేజు అనగా యాతన పుత్రుడు. వేదన పడి వాడిని కన్నది గనక తల్లి వాడికి యబ్బేజు అని పేరు పెట్టింది. యబ్బేజు అనగా వేదన అని అర్థం. అమ్మ నాకు లేకపోతే నీకు వేదన అని పెడితే, ఒరే యాదన ఇటు రారా, ఒరే యాదన అటు వెళ్ళరా, ఒరే యాదన హోంవర్క్ చేసావా, ఒరే వేదన, ఒరే వేదన. వెంకటేశ్వరరావు అని పెట్టుకుంటే వెంకటేశ్వర మార్చుకునేవాడు మనవాడు. యబ్బేజు వేదన పుత్రుడు అని పిలుస్తున్నా. ఒరే వేదన, ఒరే వేదన, ఒరే వేదన అని పిలుస్తున్నా. ఎక్కడికి వెళ్ళినా అదే. మన పిల్లలు ఎవరో వీళ్ళందరూ వస్తారు, అరే వేదన పట్టా తీసుకురారా అంటే వాళ్ళ అమ్మని తెచ్చుకుంటాడు. పాపం ఎందుకు పెట్టిందో అయ్యగారు కూడా నన్ను వేదన అనే పిలుస్తున్నాడు. ఒకరోజు ఇశ్రాయేలు దేవుని గురించి విన్నాడు. ఆయన గొప్ప కార్యాలు చేస్తాడని, తన స్థితిని మారుస్తాడని విన్నాడు. ఆమేన్, హల్లెలూయా. విని ప్రార్థనలో కూర్చున్నాడు. ఎలాగైనా నా పేరుకున్న స్థితి నేను మార్చుకోవాలి. చూడండి, ఇశ్రాయేలు దేవుని గురించి విన్నాడు. విని ప్రార్థనా గదిలోకి వెళ్ళాడు. అనుకున్నాడు, నా స్థితిని మార్చుకోవడానికి యేసయ్య తప్ప ఇంకొక మార్గం లేదు అనుకోవటమే కాదు, దేవుని దగ్గర ఏం అడగాలో కూడా ప్రాక్టీస్ చేశాడు. ప్రాక్టీస్ చేసి క్లారిటీతో ప్రార్థన చేస్తున్నాడు. నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి
నా సరిహద్దులు విశాలపరిచి
నా సరిహద్దులు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుంచి తప్పించు.
నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి.
చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించాడు. ఎంత క్లియర్ గా ఉందో తెలుసా ప్రార్థన. ఎలీషా అంటున్నాడు, రెండు పాళ్ళు నీ నుంచి నీకు కావాలి. ఏలియా దగ్గర నుంచి ఏది కావాలో ఎలీషాకు తెలుసు. దేవుని దగ్గర నుంచి ఏది కావాలో యబ్బేజుకు తెలుసు. ఈ ఉదయకాలం నీకు తెలుసు. మొదటి ప్రార్థన ఏంటి? నిశ్చయముగా నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దులు నీ చెయ్యి నాకు తోడుగా ఉండదయచేసి, కీడు రాకుండా దాని నుంచి తప్పించు. ఎలా అనాలి? తప్పించు. ఓకేనా? ఆశీర్వదించు, విశాలపరుచు, తోడుగా ఉండ దయచేయి, తప్పించు. చూసావా ఎంత క్లియర్గా ప్రార్థన చేస్తున్నాడో? ఇది యబ్బేజు ప్రార్థన. యబ్బేజు తన సహోదరుల కన్నా ఘనత పొందిన వాడై ఉన్నాడు. ఇప్పుడు ఈయన అన్నాడు, ఎలీషా నేను వెళ్తున్నాను, నా దగ్గర నువ్వు నన్ను చూస్తా ఉండు. ప్రార్థన చేయమల్లా, ఉపవాసం ఉండమల్లా, అది చేయమల్లా, ఇది చేయమల్లా, ఏం చేయమల్లా? ఏమన్నాడు? నేను వెళ్తున్నాను, నువ్వు నన్ను చూస్తా ఉండు. అగ్ని రథాలు వచ్చినాయి, మనోడు ఎక్కేశాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. పరలోకం నుంచి అగ్ని రథాలు వచ్చి ఎక్కి వెళ్ళిపోతాడని కళ్ళు తిరిగి కింద పడిపోతాం మనం. నేను ఉందామా? దేవుని వెలుగండి, అదే ఉందామా? పైగా అంటున్నాడు, నేను వెళ్తాను, నువ్వు నన్ను చూస్తా ఉండు, ఏమన్నా దొరికితే అది నీదే అన్నాడు. ఏమండి, గిల్గాల్లో నుంచి వచ్చామా, బేతేల్లో నుంచి వచ్చామా, యోర్దాను దాటి వచ్చామా? మరి వెళ్తా ఉంటే కళ్ళు మూసుకొని చూస్తాను, చూడటమే, ఏమైనా కానీ చూస్తా ఉన్నాడు. రథం వచ్చింది, తీసుకొని వెళ్తా ఉంది, వెళ్తా ఉన్నది, చూస్తున్నాడు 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 చూస్తున్నాడు, కళ్ళు బయలుగా చూస్తున్నాడు. దుప్పటి పై నుంచి పడుతుంది, దాన్ని పట్టుకున్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని. ఆమేన్. నా నుంచి నీకు ఏదైనా దొరికిద్దేమో నన్ను చూడు, ఏదన్నా దొరికితే అది నీదే, అది నీదే. ఆసక్తిని పరీక్ష చేయటం ఇది. గిల్గాల్లో పరీక్షించాడు, బేతేల్లో పరీక్షించాడు, యోర్దానులో పరీక్షించాడు, తేరి చూశాడు, దుప్పటి దొరికింది. ఈయన ఎలీషా, ఆయన ఏలియా. ఆయన ఎవరు? ఏలియా. ఈయన ఎవరు?
నన్ను వీటి వచ్చాయి. ఆయన పరిచర్య చేసుకుంటూ ఇలా వచ్చాడు. వచ్చాయి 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 వచ్చాయి. ఓకేనా? ఇక్కడ ముగించి ఇటు నుంచి పరలోకం వెళ్ళిపోయాడు. యోర్దాను నది దాటి ఇద్దరు ఇక్కడికి వచ్చారు. ఇద్దరు ఇక్కడికి వచ్చారు. ఏలియా పరలోకానికి వెళ్ళిపోయాడు. దుప్పటేస్తే చీలిపోయింది. ఇప్పుడు దుప్పటేసేవాడు లేడు. కానీ ఎలీషాకి ఈత రాదు. ఇప్పుడు ఏం చేయాలి? చూశాడు కదా, దుప్పటి పడింది. పట్టుకో, రైట్. ఈయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనోడు అంత బాగానే వచ్చాడు, గిలకాలు దాటాడు, ఎనకమాల వస్తున్నాడు కదా, ఏం అనిపించలా. బేతేలు దాటాడు, ఏం అనిపించలా. ఆ తర్వాత యోర్దాను దాటాడు, బాగానే వచ్చేసాడు. ఏది గురుగారు పక్క వెనకమాల పడి వచ్చేసాడు కదా. గురువు వెనకమాల ఉంటే మనకి నాన్న వెనకమాల ఎక్కడికైనా వెళ్ళిపోతాం. నాన్న నువ్వు వెళ్ళరా అంటే సమస్య లేదు. ఏకొండూరులో 3ంటికి దించాడు జైపాల్ గారు నన్ను. రాత్రి 3ంటికి దించాడు. పొద్దున్నే ఫంక్షను, నువ్వు తిన్నగా వెళ్ళరా అన్నాడు. నేను బయలుదేరి వెళ్తున్నా. ఏం గుర్తొస్తున్నాయో తెలుసా? ఏకొండూరు ఎలందొరలో ఇంట్లో దొంగలు పడితే ఆ దొంగను తుపాకీతో కాలిస్తే ఆ కాల్చిన శవాన్ని నేను వెళ్ళి రోడ్డు అరుగు మీద పడుకోబెట్టారు. అది గుర్తు వస్తుందా నాకు? ఏది? ఇటు చూడు ఎలా ఉందో. రాత్రి 3ంటికి నన్ను అటు వెళ్ళమన్నాడు. ఇటుపక్క చెరువు, ఇటుపక్క మాగాని, కిసకిసమని అరుపులు, సౌండ్లు. నేను వెళ్ళాలి, వెళ్ళకపోతే ఎవడు లేడు అక్కడ. 2 కిలోమీటర్న్నర దాటి ఏకుండా తెలుసు కదా నీకు, ఏదో ఉంటుంది మొత్తానికి. వెళ్ళాలి. దేవా నీ స్తోత్రం. అప్పుడు మన అంత కూడా ఏం లేదు. సరే వెళ్ళకపోతే ఇంకెక్కడ ఉండలేము. మొత్తానికి అరుగు దాటా, అరుగు దాటా, ఇంకొంచెం ముందుకు వెళ్తున్నా, ఏమేంటో వినపడుతున్నాయి. దేవా ఏదేదేదో అనుకుంటూ మొత్తాన్ని చేరాం. ఇప్పుడు మనోడు ఇప్పుడు అలా ఉన్నాడు. ఏం చేయడాడు తెలియకుండానే గురువు గారితో గిలకలు దాటాడు, బేతేలు దాటాడు, యోర్దాను కూడా దాటి ఒకడికి వచ్చాడు. ఈయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు మనోడి పరిస్థితి ఏంటి? గుండె గుబేలు మంది. ఒక్కోసారి మనకు కూడా అలాగే ఉంటుంది. మన భవిష్యత్తు చూస్తే మనకు కూడా అలాగే ఉంటుంది. అప్పుడు ఏలియా నుంచి ఎలీషాకు దొరికిన దుప్పటి ఏలియా దగ్గర ఉంది. ఆమేన్. మన జీవితంలో మనము పుచ్చుకోవాల్సినవి కొన్ని ఉంటాయి. అవి పుచ్చుకుంటే మనకి భయం రాదు. 13 చూడరా,
మరియు ఏలీయా దుప్పటి క్రింద పడగా
మరియు ఏలియా దుప్పటి కింద పడగా అతడు దాన్ని తీసుకొని
అతడు దానిని తీసుకొని యొర్దాను ఒడ్డుకు వచ్చి నిలిచి
యొర్దాను ఒడ్డుకు వచ్చి నిలిచి ఒంటి మీద నుండి, ఎక్కడా?
ఒంటి మీద నుండి క్రింద పడిన
ఏలియా ఒంటి మీద నుంచి కింద పడిన దుప్పటి పట్టుకొని ఒకసారి అంతే.
ఆ పట్టుకొని నీటి మీద కొట్టి
తర్వాత మాట చదువు.
ఏలీయా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడని అనెను.
ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడని అనెను. అప్పుడు అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయింది.
అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయి.
చప్పట్లు కొడుతూ ఒకసారి నువ్వు కూడా చేతులు పైకి దేవుని సన్నిధి హల్లెలూయా చెప్పు. నువ్వు దుప్పటేసి కొడితే యోర్దాను చీలిపోయింది. ఆమె ఇంతకుముందు ఏలియా కొడితే చీలిపోయింది, ఇప్పుడు ఎలీషా కొడితే చీలిపోయింది. ఏలియా అభిషేకం ఎలీషాలోనికి వచ్చింది. ఆమేన్. ఇప్పుడు వెళ్ళిపో దాటుకుంటూ. మళ్ళీ నువ్వు యోర్దాను కలిసిపోతే నేనేం చేయను మధ్యలో? పరిచర్యలో మనం గుర్తు పెట్టుకోవాల్సినది ఒక సహవాసం, ఒక దేవుని సన్నిధి, ఒక ఉపదేశ క్రమంలో మనం వెంబడిస్తున్నాము అంటే మన వెనక లాగే పరిస్థితులు చాలా ఉంటాయి. మన హృదయం మన అనుమానపరచదు. బంధువులు వెనకలాగుతారు, స్నేహితులు వెనకలాగుతారు, సమస్యలు వెనకలాగుతాయి, అప్పులు వెనకలాగుతాయి, నీ బలహీనత నిన్ను వెనకలాగింది. కానీ ఇప్పుడు దేవుని బిడ్డలారా, నువ్వు గిల్గాలు దాటు, బేతేలు వస్తుంది, బేతేలు దాటు, యోర్దాను వస్తుంది, యోర్దాను దాటు, అద్దరికి వెళ్తావు. ఏలియా దగ్గర నుంచి నీకు దొరికింది. తిరుగు ప్రయాణంలో ఏలియా 4 అద్భుతాలు చేస్తే ఎలీషా 8 అద్భుతాలు చేశారు. నీకు కలిగిన దాంట్లో 2 పాళ్ళు నాకు దయచేయము అన్నాడు. ఆయన చేసిన అద్భుతాలేంటో వచ్చే వారం మనం నేర్చుకుందాం. తల వంచండి, ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ, సత్య స్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడా, నీకు మహిమ. 40 రోజుల ప్రార్థన, 7 గంటల ప్రార్థన, 7వ నెల ప్రవేశం మీరు మాకు అనుగ్రహించారు. ఏసయ్య, ఏసయ్య, 7వ నెల ఏలియా నుండి ఎలీషా పొందుకున్న 2 పాళ్ళ దీవెనలో సంఘమంతా పొందుకునే కృపను దయచేయండి. ఇశ్రాయేలు దేవుని గురించి వినిన యబ్బేజు ప్రార్థించిన రీతిగా మేము ప్రార్థించి నీ దగ్గర నుంచి పొందుకునే కృపను దయచేయండి. ఇక్కడ ఉన్న ప్రతి వారిని మీరు దీవించండి. ఏలియాను వెంబడించిన ఎలీషాకు సమృద్ధి దొరికింది. నిన్ను వెంబడిస్తున్న వీరికి నీవు దొరికి ఏలియా దగ్గర నుంచి ఎలీషాకు దొరికిన అభిషేకం నీ నుంచి ఈ 7వ నెలలో వారు పొందుకునే కృపను దయచేయండి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ.